హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకటేశ్వర రెడ్డి. మరి ఈ వీడియోలో ఏపీ డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని మరి చాలా మంది రెస్పాన్స్ షీట్ వచ్చిన తర్వాత కొన్ని మెసేజెస్ వస్తున్నాయి. మరి మేజర్ మెసేజ్ ఏంటి, అదే విధంగా అదే స్కోర్ ఫైనలా, ఏమైనా పెరగడానికి ఛాన్సెస్ ఉన్నాయా, మరి ఏ విధంగా స్కోర్ పెరగచ్చు అనే దాని గురించి చెప్పుకునే ముందు ఒక చిన్న విషయము ఫ్రెండ్స్. మరి డిఎస్సి మన ఛానల్ డిఎస్సికి సంబంధించింది కాబట్టి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోగలరు. వీడియోకు చిన్న లైక్ ఇవ్వండి. మరి డిఎస్సి ప్రిపేర్ అయ్యేటువంటి వారు మన ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లో జాయిన్ కావాలి అనుకుంటే ఈ వీడియోలో మీకు డిస్క్రిప్షన్ లో ఫ్రీ వాట్సాప్ గ్రూప్ లింక్ ఇచ్చాను, జాయిన్ కాగలరు. అదే విధంగా ఎస్జిటి ప్రిపేర్ అయ్యేటువంటి అభ్యర్థులను బేస్ చేసుకొని యాక్చువల్ గా అయితే నిన్న త్రీ హండ్రెడ్ రూపీస్ కి ఆఫర్ ఇచ్చాం ఫ్రెండ్స్. మరి ఎగ్జామ్ టైం దగ్గరలో ఉంది కదా అనేటువంటి ఉద్దేశంతో త్రీ హండ్రెడ్ రూపీస్ కి ఆఫర్ ఇచ్చున్నాము. నిన్న లాస్ట్ ఆఫర్ క్లోజ్ అయినది. బట్ చాలా మంది విద్యార్థులు సార్ ఈ రోజు కూడా ఎక్స్టెండ్ చేయండి అనేటువంటి క్వశ్చన్ వేయడం వల్ల ఈ రోజు కూడా త్రీ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము ఎస్జిటి ఫుల్ కోర్స్. యాక్చువల్ గా అయితే ట్వెల్వ్ హండ్రెడ్ రూపీస్ ఫ్రెండ్స్. మళ్ళీ తర్వాత ఫీజ్ యాజ్ యూజువల్ గా అవుతుంది. ప్రెసెంట్ అయితే కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ కే ఎస్జిటి ఫుల్ కోర్స్ ఇస్తున్నాము. కంప్లీట్ క్లాసెస్ ఉంటాయి, అదే విధంగా ఎగ్జామ్స్ కూడా ఉంటాయి. క్లాసెస్ తో పాటు ఎగ్జామ్స్ కేవలం త్రీ హండ్రెడ్ రూపీస్ కి మాత్రమే ఇస్తున్నాము. ఇది ఒక మంచి అవకాశము. సో సబ్జెక్ట్ వైజ్ గా ఏ సబ్జెక్ట్ ఆ సబ్జెక్ట్ వైజ్ గా గ్రూప్స్ క్రియేట్ చేసాము. ఆ సబ్జెక్ట్ సంబంధించినటువంటి క్లాసెస్, ఆ సబ్జెక్ట్ సంబంధించినటువంటి ఎగ్జామ్స్ ఆ గ్రూప్ లో సెండ్ చేస్తాం. మీ ఫ్రీ టైమ్ లో ఎప్పుడైనా క్లాస్ వినొచ్చు, మీ ఫ్రీ టైమ్ లో ఎప్పుడైనా ఎగ్జామ్ రాసుకోవచ్చు. అప్ టు డిఎస్సి వరకు వ్యాలిడిటీ అయితే ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ అవకాశాన్ని అయితే మిస్ చేసుకోవద్దు. మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేస్తారని ఆశిస్తున్నా. మరి ఎవరికైనా విల్లింగ్ ఉంటే నా నెంబర్ కి కాల్ ఆర్ మెసేజ్ చేయగలరు. Eight three four one nine four nine two seven two నాకు కాల్ చేయాల్సిన నెంబర్, నా WhatsApp number. But three hundred rupees pay చేయాలి అనుకుంటే మాత్రము eight zero seven four one double seven three double two, PhonePe or Google Pay number eight zero seven four one double seven three double two. ఈ నెంబర్ కు పే చేసి స్క్రీన్ షాట్ తీసి నా వాట్సాప్ నెంబర్ కి నా వాట్సాప్ నెంబర్ కి స్క్రీన్ షాట్, మీ పేరు, మీ జిల్లా పంపించండి, సరిపోతుంది. మరి మాకు లింక్స్ ఎప్పుడు సెండ్ చేస్తారని మీరు క్వశ్చన్ వేయొచ్చు. లింక్స్ అనేటివి వచ్చేసరికి టుమారో టుమారో రేపు నైన్ పిఎం కి ఎగ్జాక్ట్ గా మీకు లింక్స్ సెండ్ చేయడం అయితే జరుగుతుంది. సో ఆఫర్ అయితే ప్రెసెంట్ త్రీ హండ్రెడ్ రూపీస్ కి ఉంది ఫ్రెండ్స్, అందరూ వినియోగించుకోగలరు, ఆలస్యం అయితే చేయవద్దు. మరి లేట్ చేయకుండా మనము మెయిన్ కంటెంట్ లోకి వెళ్తే, ఈ రోజు ఆల్రెడీ మీకు టెట్టుకు సంబంధించినటువంటి రెస్పాన్స్ షీట్ అనేది రిలీజ్ చేశారు. ఈ రెస్పాన్స్ షీట్ ను బేస్ చేసుకొని టెట్ పరంగా, ఓకేనా, అది కూడా పేపర్ వన్ ఎస్జిటి పరంగా, పేపర్ టూ ఎగ్జామ్స్ ఇంకా జరుగుతున్నాయి, పేపర్ వన్ మాత్రమే రెస్పాన్స్ షీట్ రిలీజ్ చేయడం అయితే జరిగింది. మరి ఈ పేపర్ వన్ ఎస్జిటి పిల్లలు రెస్పాన్స్ షీట్ చూసిన తర్వాత నాకు మెయిన్ గా మెసేజ్ వచ్చినటువంటి కాన్సెప్ట్ ఏంటి అంటే, మెయిన్ గా సార్ నాకు ఎంత స్కోర్ వచ్చింది, ఇదే ఫైనల్ స్కోర్ అని అడిగారు. తర్వాత సార్ నేను కంప్యూటర్లో ఒక బటన్ అది నేను ఆన్సర్ ఫస్ట్ ఒక ఆన్సర్ చేశాను, తర్వాత దాన్ని మార్చాను, బట్ రెస్పాన్స్ షీట్ లో మాత్రం ఫస్ట్ పెట్టింది నాకు ఆన్సర్ డిస్ప్లే అయింది.
అలా చాలా బిట్లు వచ్చాయి, అది నిజమేనా, అలా మిస్టేక్స్ జరుగుతాయని అడిగారు. ఆ దాని గురించి అయితే నాకు తెలియదు ఫ్రెండ్స్, నాకు తెలియదు. చాలా మంది అయితే ఆ మెసేజెస్ చేశారు, నాకైతే దాని గురించి అయితే క్లారిటీ అయితే తెలియదు. బట్ రెస్పాన్స్ షీట్ను బేస్ చేసుకొని మార్క్స్ పెరుగుతాయా, ఆస్కారం ఏమైనా ఉందంటే ఇక్కడ ఇంకా టూ లెవెల్స్ ఉన్నాయి ఫ్రెండ్స్, ఇంకా టూ లెవెల్స్ ఉన్నాయి. మరి ఇది ప్రాథమిక కీ కీ మాత్రమే, ఇదే ఫైనల్ కీ కాదు, ఇది ప్రాథమిక కీ. ఏవైనా అభ్యంతరాలు ఉంటే, అంటే కీలో ఏవైనా అభ్యంతరాలు ఉంటే అభ్యంతరాలు ఒక వన్ ఆర్ టూ డేస్ అభ్యంతరాలు తీసుకున్న తరువాత ఫైనల్ కీ రిలీజ్ చేస్తారు. అంటే ఇది ప్రైమరీ కీ, ఇది మెయిన్ కీ అయితే కాదు, ఇది జస్ట్ ఒక ప్రాథమిక కీ మాత్రమే మనకి ఇక్కడ చెప్పుకోవచ్చు. ఈ కీలు ఏవైనా అభ్యంతరాలు ఏవైనా ఉంటే తరువాత ఒక టూ డేస్ తర్వాత కానివ్వండి, త్రీ డేస్ తర్వాత కానివ్వండి, మెయిన్ కీ రిలీజ్ చేయడం అయితే జరుగుతుంది. అది మీరు అక్కడ గుర్తుపెట్టుకోవాలంటే ఏవైనా మిస్టేక్స్ ఉంటేనే, మిస్టేక్స్ లేకపోతే నో ప్రాబ్లం, అదే స్కోర్ అవుతుంది. ఏవైనా మీరు మిస్టేక్స్ ఉన్నాయి, కరెక్ట్ ఆన్సర్ మీరు యాక్చువల్గా twenty one answer government by mistake twenty ఇచ్చింది అనుకోండి, సో మీకు ట్వంటీ వన్ పెట్టింటే అక్కడ మార్క్ పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. మీరు కరెక్ట్ ఆన్సర్ చేసింటే మార్క్ పెరగడానికి ఛాన్స్ ఉంటుంది. అంటే ఏవైనా కీలో తప్పులుంటే మాత్రము అది యాడ్ కావడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. అది first step. Next second step ఏంటి అంటే నార్మలైజేషన్ ప్రాసెస్. నార్మలైజేషన్ ప్రాసెస్ ఇక్కడ నార్మలైజేషన్ ప్రాసెస్ అనేది చాలా వరకు ట్వంటీ ట్వంటీ టూలో అంతకుముందు మనకు ఆగస్ట్లో జరిగినటువంటి టెట్ ఎగ్జామ్స్ పరంగా చాలా మందికి నార్మలైజేషన్లో మార్క్స్ అయితే చాలా వరకు ఇంక్రీజ్ అయ్యాయి. మరి అందరికి ఇంక్రీజ్ అవుతాయా? ఈ రోజు అదే క్వశ్చన్, అదే ఫోన్ కాల్స్ పరంగా మెయిన్గా అబ్జర్వ్ చేస్తే, సార్ నాకు ఇలా పలానా షిఫ్ట్లో నాకు ఇన్ని మార్కులు వచ్చాయి, మరి మిగతా షిఫ్ట్లో మాకు ఈజీగా వచ్చిందా కష్టంగా వచ్చిందా, మిగతా షిఫ్ట్లకి ఈజీగా వచ్చిందా కష్టంగా వచ్చిందా, మాకేమైనా మార్క్స్ పెరగడానికి ఛాన్సెస్ ఉన్నాయా అనేటువంటి క్వశ్చన్స్ కూడా ఈరోజు ఎక్కువగా రేజ్ కావడం అయితే జరిగింది. ఏ shift question paper easy, ఏ షిఫ్ట్ క్వశ్చన్ పేపర్ టఫ్ అనేది ఎవరు చెప్పలేరు. అక్కడ రాసినటువంటి ఆస్పిరెంట్స్ బేస్ చేసుకుని ఉంటుంది అంతేకానివ్వండి, అంతేకాని ఆ క్వశ్చన్ పేపర్ ఈజీనా టఫ్ అని మాత్రం ఎవరు చెప్పలేరు. బట్ ఫోర్ డేస్ ఎగ్జామ్ జరిగాయి, మొత్తం ఎయిట్ షిఫ్ట్లు జరిగాయి కాబట్టి హండ్రెడ్ పర్సెంట్ అయితే నార్మలైజేషన్ అయితే ఉంటుంది. మీకు క్లియర్గా ఏపీ టెట్ వెబ్సైట్లో కూడా మీకు రెస్పాన్స్ షీట్ కింద ఒకసారి మీరు ఒక ఒక వర్డ్ కూడా చూడొచ్చు, A P TET February two thousand twenty four normalization formula అనేది చూడండి. ఆ నార్మలైజేషన్ ఫార్ములా, ఆ ఫార్ములాను బేస్ చేసుకొని క్యాలిక్యులేట్ చేయడం అయితే జరుగుతుంది. మనం కూడా నార్మలైజేషన్ బేస్ చేసుకొని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారనేది ప్రీవియస్ టెట్ అప్పుడు వీడియో చేసాము. మనం నెక్స్ట్ కూడా I mean రేపు సపరేట్గా నార్మలైజేషన్ ఫార్ములా దాని క్యాలిక్యులేషన్ ఏ విధంగా ఉంటుందో కూడా మీకు వీడియో చేస్తా, no problem. But normalization ప్రాసెస్లో మీకు స్కోర్ పెరగడానికి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. అంటే మీకు తక్కువ వచ్చింటే వన్ ఆర్ టూ మార్క్స్ తక్కువతో క్వాలిఫై కాలేదు, నిరుత్సాహపడాల్సిన అవసరం లేదు. మీ లక్ ఉంది అనుకోండి, నార్మలైజేషన్లో పెరగడానికి ఛాన్సెస్ కూడా ఉన్నాయి. సో అంతేకాని ఇప్పుడు మీకు రెస్పాన్స్ షీట్లో వచ్చినటువంటి మార్కులే ఫైనల్ అయితే కాదు.
ఏవైనా కీలో ఏవైనా మిస్టేక్స్ ఉన్నా కానివ్వండి, ఆ ఫైనల్ కీ రిలీజ్ చేయాలి. తర్వాత నార్మలైజేషన్ ఫార్ములా అప్లై చేయాలి. I think March fourteenth ఎప్పుడో మనకు రిజల్ట్ ఉంది కదా, ఆ మార్చి ఫోర్టీన్త్లో మనకు ఫైనల్ రిజల్ట్ అనేది వచ్చేస్తుంది. ఇన్ కేస్ మీరు ఇప్పుడు క్వాలిఫై ఉంటే మార్క్స్ ఏం తగ్గవు, నార్మలైజేషన్లో మీకు మార్క్స్ అయితే ఏమి తగ్గవు. ఇప్పుడు వచ్చినటువంటి మీరు క్వాలిఫై ఉంటే హ్యాపీగా మీరు డిఎస్సి మీదనే ఫోకస్ చేయండి. డిఎస్సి పోస్ట్ పోన్ అయింది కదా అని అశ్రద్ధ అయితే చేయొద్దు, నిర్లక్ష్యం అయితే అస్సలు చేయొద్దు. సో ఇది ఒక మంచి అవకాశం అనేటువంటి మంచి అవకాశం. అంటే మీరు ప్రిపరేషన్ స్టాండర్డ్స్ పెంచుకోవడానికి, నెంబర్ ఆఫ్ టైమ్స్ రివిజన్ చేసుకోవడానికి, ఇంకా మీలో ఉండేటువంటి పాజిటివ్నెస్ క్రియేట్ చేసుకోవడానికి ఈ పెంచినటువంటి గడువు అనేది మీకు బాగా ఉపయోగపడుతుంది. ఆ ఆ వేళ వెళ్ళండి, అంతేకాని సమయం దొరికింది కదా అని ప్రిపరేషన్ లెవెల్స్ మాత్రము తగ్గించొద్దు. అంటే సమయం పెరిగింది కదా అని ప్రిపరేషన్ లెవెల్స్ తగ్గించారు అనుకోండి, మళ్ళీ మీరు మొదటి స్థానానికి వస్తారు. అంటే I mean first ఎలా ఉన్నారో అలాగే వచ్చేస్తారు. మీరు అలా కాదు, ఇప్పుడు మీ ప్రిపరేషన్ స్టాండర్డ్స్ ఇంకా రెట్టింపు చేసుకోండి. నెంబర్ ఆఫ్ టైమ్స్ ఇంకా రివిజన్ చేయడానికి సమయం దొరికింది అనేటువంటి ఉత్సాహంతో డబుల్ ప్రిపరేషన్ కొనసాగించండి. హండ్రెడ్ పర్సెంట్ మీకంటూ ఒక జాబ్ అయితే ఉంటుంది. అలా కాకుండా అశ్రద్ధ చేశారనుకోండి, మళ్ళీ మొదటిగా వచ్చేస్తారు, మీకే నష్టం friends. Anyhow wish you all the best. బాగా ప్రిపేర్ అవ్వండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, ఫస్ట్ ప్రిఫరెన్స్ టెక్స్ట్ బుక్స్ కి ఫోకస్ చేయండి. నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్నా ఫ్రెండ్స్, టెక్స్ట్ బుక్స్ బాగా క్షుణ్ణంగా చదవండి. టెక్స్ట్ బుక్ లో ఉండేటువంటి ప్రతి పాయింట్ ను వదలద్దు. రన్నింగ్ నోట్స్ రాసుకోండి. Running notes major major running notes చాలా చాలా ఇంపార్టెంట్. అదే విధంగా చదవద్దు. ఆ క్వశ్చన్ ని అదే I mean ఆ సెంటెన్స్ ని ఏ విధంగా క్వశ్చన్ క్వశ్చన్ ఫార్మేషన్ బేస్ చేసుకుని అడిగినా కానీ ఆన్సర్ చేసే విధంగా మీరు ప్రిపరేషన్ కొనసాగించండి. ఫర్ ఎగ్జాంపుల్ మ్యాథ్స్ ఉంది, సో డైరెక్ట్గా అడగచ్చు, ఇండైరెక్ట్గా అడగచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ మీకు కాంపౌండ్ ఇంట్రెస్టే ఉంది. కాంపౌండ్ ఇంట్రెస్ట్ మీరు A is equal to P of one plus R by hundred whole power N అని ఫార్ములా చదివింటారు, మీరు ప్రాబ్లమ్స్ చేసింటారు. ఎక్కడోసారి ప్రాబ్లమ్స్ లో అర్ధ సంవత్సరానికి క్యాలిక్యులేట్ చేయమని ఇచ్చింటారు. అదే అర్ధ సంవత్సరానికి సంబంధించి మీకు మొన్న టెట్ ఎగ్జామ్ లో ఫార్ములా అడిగాడు, డైరెక్ట్ గా ఫార్ములా అడిగాడు. అర్ధ సంవత్సరాన్ని క్యాలిక్యులేట్ చేసే విధంగా వన్ ఇయర్ కి కాంపౌండ్ ఇంట్రెస్ట్ అమౌంట్ ఫార్ములా ఏంటి అని అడిగాడు. సో అర్ధ సంవత్సరాన్ని క్యాలిక్యులేట్ చేస్తూ వన్ ఇయర్కి ఏమవుతుంది, టైం పీరియడ్ ఏమవుతుంది, డబల్ అవుతుంది. ఓకేనా? రేట్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఏమవుతుంది, బై టూ అవుతుంది. సో అప్పుడు ఏమవుతుంది, A is equal to P of one plus R by two hundred whole power two N అవుతుంది. సో అక్కడ మీకు ఆ లాజిక్ కాన్సెప్ట్స్ క్వశ్చన్ ఏ విధంగా ఇచ్చినా కానీ ఆన్సర్ చేసే విధంగా ప్రిపేర్ అవ్వండి. హండ్రెడ్ పర్సెంట్ అయితే మీరు సక్సెస్ అవుతారు. Wish you all the best.